ఇటువంటి గొప్ప కార్యాలు ఏమని మనం ఆలోచన చేస్తే చాలా విషయాలు రాయబడ్డాయి. ఇప్పుడు సహజంగా మన కోసం ఎంతోమంది తోడు నిలబడతారు. తోడు నిలబడినా కానీ ప్రయోజనం ఉండదు. కానీ దేవుడు మనకు తోడుగా ఉంటే మన జీవితంలో కలిగేటువంటి కొన్ని గొప్ప ఆశీర్వాదాలు మనం ధ్యానం చేస్తున్నాం. మనుషులెవరు మనతో ఉండరు, డబ్బు ఎప్పుడు మనతో ఉండదు, ధనం ఎప్పుడు మనతో ఉండదు, ఆనందం కూడా ఇప్పుడు మనతో ఉండదు, సంతోషం ఎప్పుడు మనతో ఉండదు. బంధువులు, స్నేహితులు, శ్రేయభిలాషులు ఎవరు నా అనుకున్నవారు ఎవరు కూడా మనతో ఉండరు. ఎందుకంటే గమనించండి, నీళ్లు వంకలుగా ఎటు అయితే అవి పరిగెత్తుతాయో, నీళ్లు గనక అంటారు పెద్దలు, నీళ్లు పళ్ళ మెరుగును నిజం దేవుడు ఎరుగును అన్నట్లుగా నీళ్లు సామెతగా మనుషులు ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఎవరు కూడా నీళ్లు వలె వెళ్ళిపోతారు, మనతో ఎవరు ఉండరు. మనతో ఉండగలిగింది దేవుడు ఒక్కడే, మనలో ఉండగలిగింది దేవుడు ఒక్కడే, మనలను ధైర్యపరిచేది, మనలను స్థిరపరిచేది దేవుడు ఒక్కడే. కాబట్టి మనకున్నటువంటి అందసందాలు, మనకున్నటువంటి పలుకుబడి, మనకున్న జ్ఞానము, బుద్ధి, సర్వసంపదలు ఏవి కూడా మనతో కూడా ఉండవు. కానీ దేవుడు మనతో ఉంటే మన జీవితాల్లో చాలా మేలు జరుగుతాయి. అందుకనే ఓ భక్తుడు ఇలా వాడుకున్నాడు, ఏమని? నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. ఎవరుంటారంట మనతోటి? దేవుడు తోడుగా ఉంటే బలమైన కార్యాలు జరుగుతాయి.
కాబట్టి క్రీస్తునందు ప్రియులారా అర్థం చేసుకుందాం, దేవుడు మనకు తోడుగా ఉండాలా. ఎవరు తోడుగా ఉండాలా? దేవుడు తోడుగా ఉండాలి. దేవుడు తోడుగా ఉంటే మన జీవితంలో కలిగేటువంటి కార్యాలు కొన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు తోడుగా ఉంటే, దేవుడు మన తోడుగా ఉండి నడిపిస్తే మన జీవితంలో జరిగేటువంటి గొప్ప కార్యాలు మనం కళ్ళార చూడొచ్చు. ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో రాయబడిన సంగతి, ఆ రాత్రియే యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, నేను నీకు తోడయ్యున్నాను అన్నాడు. దేవుడు తోడుగా ఉంటే ప్రియ దేవుని బిడ్డలారా భయం ఉండదు. ఏముండదు చెప్పండి? దేవుడు తోడుగా ఉంటే ఏముండదు మనకి? భయం ఉండదు. ఇప్పుడు ఎడారిలో మనం ప్రయాణం చేసినా, ఏకాంతంలో మనం ప్రయాణం చేసినా, లేదు దూర ప్రాంతం మనం ప్రయాణం చేసినా తోడు ఎవరైనా ఉంటే బాగుండు కదా, లేకపోతే ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే బాగుండు కదా అని మనం అనుకుంటాం. కానీ ఇక్కడ గమనిస్తే క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఇస్సాకు అనబడిన వ్యక్తికి దేవుడు మాట్లాడుతున్నాడు. ఇస్సాకుకి దేవుడు మాట్లాడుతూ ఓ చక్కటి సందేశం ఇస్తున్నాడు. ఇస్సాకు భయపడద్దు, నేను నీకు తోడుగా ఉన్నాను, నేను నీకు తోడుగా ఉన్నాను, భయపడద్దు. నువ్వు ఉన్నటువంటి ప్రాంతము శత్రువుల ప్రాంతమైనా, నీవు నివాసం చేస్తున్న ప్రాంతము అన్యుల ప్రాంతమైనా, లేదు నువ్వు ఒక పని చేస్తుంటే ఆ పనిని కుదరనివ్వకుండా మరలా మరి ఆ బావిలను పూడుస్తూ ఉన్నా, శత్రు సమూహంలో నీ మీదికి వస్తా ఉన్నా, నిన్ను ఇబ్బంది పెడుతూ ఉన్నా, నీకు ఇబ్బందిని కలుగు చేస్తూ ఉన్నా, లేకపోతే నీ ప్రజలను ఇబ్బంది పెడుతూ ఉన్నా, బావులు తవ్వనివ్వకుండా ఉంటా ఉన్నా కానీ నువ్వు మాత్రం భయపడొద్దు. ఎందుకు? నేను నీకు తోడుగా ఉన్నాను. అవును ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి, ఇస్సాకుకి ఎవరయ్యా తోడుగా ఉందంటే దేవుడే తోడుగా ఉన్నాడు. అన్యుల దేశమైనటువంటి ప్రియ దేవుని బిడ్డలారా బెయేర్షెబా కానీ ఆయా ప్రాంతాల్లో వారు గమనించండి, ఆ ప్రయాణం చేసుకుంటూ మందలను మేపుకుంటూ ప్రయాణం చేసుకుంటూ వస్తూ ఉండగా వస్తూ ఉండగా ఆ మందలకు నీరు పెట్టడానికి బావులు తవ్వుతున్నప్పుడు బావులు తవ్వకుండా అడ్డగించి ఎంతగానో ఇబ్బందిని కలుగు చేసినటువంటి వ్యక్తులు ఉన్నారు, అబీమెలెకు అనబడిన వ్యక్తులు కూడా. అయితే అలాంటి వ్యక్తులు ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఎంత ఇబ్బంది పెడుతున్నా దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, నేను నీకు తోడుగా ఉన్నాను. అవును, దేవుడు తోడుగా ఉంటే మనకేముండదంట? భయం ఉండదు. దేవుడు చెప్పాడు అక్కడ ఏమని? నేను నీకు తోడై ఉన్నాను గనుక ఏమొద్దు నీకు? భయపడద్దు, భయపడద్దు, నువ్వు భయపడటానికి వీల్లేదు, నేను నీకు తోడుగా ఉన్నా. ఏ శత్రువు ఏం చేయడు, ఏ కష్టం ఏం చేయదు, ఏ బాధలు ఏం చెయ్యవు, ఏ ఇబ్బందులు ఏం చెయ్యవు. నీ వ్యాపారం నీదే, నీ వ్యవసాయము నీదే, నీ మందలు నీవే, నీ పశువులు నీవే, నీ బావులు నీవే, నీ యొక్క పని మనుషులు నీవారే. నువ్వు చేసిందల్లా సఫలకృతమవుతా ఉంది. ఇక వివాదాలు ఉండవు, ఇక సమస్యలు ఉండవు, ఇక కొట్లాట్లు ఉండవు, ఇక తగాదలు ఉండవు, ఇక రహేబోతు అనబడినటువంటి పరిస్థితులు నీకు ఉండవు. ఎందుకంటే నేను నీకు తోడుగా ఉన్నాను. నీ పనిని అడ్డగించే వాళ్ళు ఉండరు ఇక, నీ పని మాటకు అడ్డుపడే వాళ్ళు ఉండరు ఇక, నీ మందను అడ్డగించే వాళ్ళు ఉండరు ఇక, నీ పశువులకు నీళ్లు పెట్టకుండా అడ్డగించే వాళ్ళు ఉండరు ఇక. ఏం చేయబోతున్నానంటే నేను నీకు తోడుగా ఉన్నానని మాట్లాడుతున్నాడు. అవును, ఈ రాత్రి వేళ క్రీస్తునందు ప్రియా దేవుని బిడ్డ, నువ్వు చేస్తున్న ప్రతి పనికి, నువ్వు వెళుతున్న ప్రతి మార్గంలో, లేకపోతే నువ్వు ప్రారంభించిన ప్రతి పనిలో నీకు ఇబ్బందులు ఎదురవ్వచ్చు, అవరోధాలు ఎదుర ఎదురవ్వచ్చు, కష్టాలు ఎదురవ్వచ్చు, కన్నీళ్ళు ఎదురవ్వచ్చు, ఇరుకులు ఇబ్బందులు ఎదురవ్వచ్చు, సమస్యలతో కూడినటువంటి పరిస్థితులు నీ కళ్ళ ముందు కనబడవచ్చు. ఏంటి నాయనా ఈ పరిస్థితుల్లో, అయ్యా ఏంటి ఇలా జరుగుతుంది, ఎందుకు ఇలా జరుగుతుందని నువ్వు అనుకుంటూ ఉండొచ్చు. అయితే దేవుడు ఆనాడు ఇస్సాకుతో మాట్లాడిన దేవుడు, ఇస్సాకును బలపరిచిన దేవుడు, ఇస్సాకుకు ధైర్యం ఇచ్చిన దేవుడు, ఇస్సాకుకు ప్రత్యక్షమైన దేవుడు, ఇస్సాకుకు ఉన్నటువంటి ప్రతి విధమైన అడ్డుగోడలన్నీ తొలగించిన దేవుడు ఈ రాత్రి వేళ సెలవిస్తున్న మాట ఏంటంటే, నేను నీకు తోడుగా ఉన్నాను. దేవునికి స్తోత్రం చెప్పొచ్చుగా, హల్లెలూయా. నేను నీకు తోడుగా ఉన్నానని దేవుడు సెలవిస్తున్నాడు. నిజంగా దేవుడు తోడుగా ఉంటే మన జీవితాల్లో కార్యాలు జరుగుతాయి.
ఎందుకయ్యా ఇస్సాకు భయపడతావు? ఇస్సాకు ఎందుకు భయపడుతున్నావు? నీ మందలకు నీళ్ళు లేవనా? నీ బావులన్నీ పూడ్చేస్తున్నారనే? శత్రువులు వచ్చి నీ మీద పడుతున్నారనే? నీకెవరు లేరనుకుంటున్నావా? నువ్వు అన్యుల దేశంలో ఉన్నాను, ఏంటి పరిస్థితి నువ్వని అనుకుంటూ ఉన్నావా? ఈ ప్రయాణం సాగదనుకుంటున్నావా? ఈ మందలు చనిపోతాయి అనుకుంటున్నావా? ఈ గడ్డి మలవదనుకుంటున్నావా? ఇక మేత దొరకదనుకుంటున్నావా? ఇస్సాకు, నేను నిన్ను విడిచిపెట్టను, నేను నీకు తోడుగా ఉన్నాను, కనుక భయపడద్దు, భయపడద్దు అని చెప్పాడు. అయితే రాత్రి వేళ గమనించండి, దేవుడిస్తున్న అభయం ఏంటంటే భయపడద్దు, నేను నీకు తోడుగా ఉన్నాను. మనుషులు ప్రియ దేవుని బిడ్డలారా మన తోడు ఉండొచ్చు, కానీ ఆపత్కాలాలలో తొలగిపోతారు, ఇరుకుల్లో తొలగిపోతారు, సమస్యల్లో తొలగిపోతారు. గమనించండి, ప్రతికూలమైన పరిస్థితుల్లో తొలగిపోతారు. అండగాను అక్కరగాను నిలిచే వాళ్ళు ఉండరు. కానీ దేవుడు ప్రియ దేవుని బిడ్డలారా ఎప్పటికీ మనతోనే ఉంటాడు, మనల్ని బలపరుస్తాడు, మనల్ని నడిపిస్తాడు, మనల్ని ఆశీర్వదిస్తాడు దేవుడు. కాబట్టి ఈ రాత్రి వేళ గమనించండి, దేవుడు మాట్లాడుతున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను కనుక ఏమొద్దు నీకు భయపడటం అనేది మానేయి. కొంతమంది అంటారు, ఎవరున్నారయ్యా నాకు, ఒక్కదాన్నే కదయ్యా, ఒంటరివాణ్ణి కదయ్యా, నానెవరు లేరయ్యా, పలకరించేవాళ్ళు లేరయ్యా, అందరూ ఒకటయ్యారయ్యా అని ఎంతోమంది చెప్పొచ్చు. కానీ అందరూ ఒకటైనా, పలకరించేవాళ్ళు లేకపోయినా, ప్రేమించేవాడు లేకపోయినా, ఆదరించేవాడు లేకపోయినా, ధైర్యం చెప్పేవాళ్ళు లేకపోయినా, నేనున్నానని నీకు భరోసా ఇచ్చేవాళ్ళు లేకపోయినా, అవసరానికి అన్నం పెట్టేవాళ్ళు లేకపోయినా, గమనించండి, నిలువ నీడ లేనటువంటి పరిస్థితులు నీకు ఎదురైనా, కన్నీటి అనుభవాలు నీ కళ్ళ ముందు కనబడుతున్నా, గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, మాట్లాడే దేవుడు మన దేవుడు గనక నిన్ను ఎంత మాత్రమే విడిచిపెట్టే దేవుడు కానే కాదు. ఆయన నీకు సహాయం చేస్తాడు, ఆయన నిన్ను బలపరుస్తాడు, ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. కాబట్టి దేవుడు తోడుగా ఉంటే గొప్ప కార్యాలు జరుగుతాయి. అందుకని చెప్పాడు, ఆ రాత్రి యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, నేను నీకు తోడై ఉన్నాను గనక భయపడకము, భయపడకము. ఎంత గొప్ప మాట అండి. నేను నీకు తోడై ఉన్నాను గనక భయపడద్దు.
పరిస్థితులన్నీ కనుమరుగైపోయాయి. ఇక ఇబ్బందులన్నీ ఈ మాట ఎప్పుడైతే దేవుడు చెప్పాడో, ఎప్పుడైతే గమనించండి ఈ మాట ఇస్సాకుతో చెప్పాడో గమనించండి, వెంటనే గొప్ప కార్యాలు జరిగిన ఇస్సాకు జీవితంలో. ఏంటని మనం ఆలోచన చేస్తే, చదవండి ఆ మాటను. ఓ చక్కటి ప్రియ దేవుని బిడ్డలారా, మాటకు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ మాట ఎప్పుడైతే దేవుడు చెప్పాడో వెంటనే శత్రువులు సహితం మిత్రులయ్యారు. గమనించండి, బూడిపోయిన బావులు మరలా తోబడ్డాయి, జలగల జలగలనటువంటి ఓటలు మరలా దేవుడిచ్చాడు. ఎవరైతే శత్రువులుగా ఉన్నారో వారు స్నేహితులయ్యారు. చూడండి, శత్రువుల మధ్య ప్రేమ కలిగింది, ఆప్యాయత కలిగింది, అనురాగం కలిగింది, సమాధానం కలిగింది, నెమ్మది కలిగింది. గమనించండి, వివాదాలు తార్పార్యాలు ఏమీ లేకుండా వాళ్ళు సంతోషంగా ఉండగలిగారు. దేవుడు మాట్లాడితే శత్రువులను కూడా ఏం చేస్తారంట? మిత్రులుగా చేస్తాడు. నా శత్రువుల ఎదుటే నీవు నాకు విందును సిద్ధము చేశావు. నా శత్రువుల ఎదుటే నీవు నాకు విందును సిద్ధము చేశావు. నీతో నేను నీ మందిరములో నివాసము చేసేద చిరకాలము. నీతో నేను నీ మందిరములో నివాసము చేసేద చిరకాలము. ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో ఆపత్కాలములన్నిటిలో ఆదరించిన అక్షయుడా నీకే స్తోత్రము. ఆపత్కాలములన్నిటిలో ఆదరించిన అక్షయుడా నీకే స్తోత్రము. హల్లెలూయా. కాబట్టి శత్రువులు ఎదుటే గొప్ప కార్యాలు చేస్తాడు దేవుడు. ఆ మాట చదువుకుందామా? ముప్పై ఒకటవ వచనాన్ని చదువుతుంది. తెల్లవారినప్పుడు వారు లేచి ఒకనితో ఒకడు ప్రమాణం చేసుకునిరి. తరువాత ఇస్సాకు వారిని సాగనంపగా వారు అతని యొద్ద నుండి సమాధానముగా వెళ్ళిరి. ఎవరిళ్ళు? శత్రువులు.
పగబట్టేవాళ్ళు, యుద్ధం చేసేవాళ్ళు, కత్తి ఎత్తి సవాల్ చేసేవాళ్ళు, గమనించండి మన నష్టాన్ని కోరుకునేవాళ్ళు, లేకపోతే ఇస్సాకుని చూడండి ఇబ్బందిని పెట్టిన వాళ్ళు, ఇస్సాకుని వేధించిన వాళ్ళు, ఇస్సాకుని చూడండి ఎంతగానో కన్నీటి అనుభవాలు గుండా నడిపించిన వాళ్ళు వీళ్ళు. అయితే ఎప్పుడైతే దేవుడు మాట్లాడాడో, ఎప్పుడైతే దేవుడు గమనించండి నేను నీకు తోడుగా ఉన్నానని అభయం ఇచ్చాడో, ఈయన వెంటనే ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు గొప్ప కార్యాలు చేశాడు. దేవునికి స్తోత్రం. అంతేకాదు శత్రువులకు కూడా అర్థమైంది ఆ సంగతి. వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇరవై ఎనిమిదో వచనాన్ని చదువుకుందాము. ఇరవై ఎనిమిదో వచనాన్ని చదువుకుందాం. వారు నిశ్చయముగా యెహోవా నీకు తోడయ్యుండుట చూచితిమి గనుక మనకు అనగా మాకును నీకును మధ్య ఒక ప్రమాణం ఉండవాలని చెప్పుకున్నారు. శత్రువులకు అర్థమైపోయింది దేవుడు తోడుగా ఉండటం. ఎవరైతే అడ్డగిస్తున్నారో, ఎవరైతే ఇబ్బంది పెడతా ఉన్నారో, ఎవరైతే గమనించండి ఏడిపిస్తున్నారో, చూడండి తగాదులకు కారణమవుతున్నారో వాళ్ళే అంటున్నారు, ఇస్సాకు నువ్వు మామూలుడు కదయ్యా, ఇస్సాకు ఏదో అనుకున్నాం కానీ, ఏదో మాట్లాడుతున్నాం కానీ, నిన్ను తరమాలనుకున్నాం కానీ, నిన్ను నశింప చేయాలనుకున్నాం కానీ, లేకపోతే నీ మందలకు నీళ్లు రాకుండా చూడాలనుకున్నాం కానీ, మా భూభాగంలో ఉండకుండా నిన్ను హతమార్చాలనుకున్నాం కానీ, ఓ ఇస్సాకు నువ్వు ఆరాధించే దేవుడు, నువ్వు పూజించే దేవుడు, నువ్వు కొనియాడే దేవుడు గొప్పడయ్యా. ఆ దేవాతి దేవుడు నీతో ఉన్నాడు. ఊరు ఊరంతా చేయలేనటువంటి